రోజు మన రాష్ట్రంలో గతంలో ఎలా పాలన జరిగిన విషయాలు ప్రజలందరూ చూశారు. పాలన ఎలా జరిగింది, పాలన అందరికీ ప్రభుత్వం తరపు నుంచి అన్ని పథకాలు కానీ అన్ని రాయితీలు కానీ అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈనాడు కూటమి ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ అంటే ఎప్పుడు ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు చిన్న సన్న బడుగు బలహీన వర్గాల వారందరికీ కూడా ఇవాళ ఇంజనీర్లు, డాక్టర్లు, పెద్ద పెద్ద ఐఏఎస్లు, ఐపీఎస్లు అయ్యారంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఎందరో డాక్టర్లు. అలాంటి ఫీజు రియంబర్స్మెంట్ ఇవాళ బడ్జెట్ లో ఫీజు రియంబర్స్మెంట్ కూడా డబ్బులు కేటాయించిన పరిస్థితి లేదు. దాదాపుగా 3,900 కోట్లు బకాయిని. ఇవాళ కాలేజీలు చూస్తే కాలేజీలు ఏం చెప్తున్నాయి, మీరు ఇళ్లలో నుంచి తీసుకొచ్చి మాకు డబ్బు కడితేనే మీరు మాకు కాలేజీకి రండి అని. ఇటు వచ్చేవరకు ప్రభుత్వం తరపు నుంచి ఒక్క రూపాయి కూడా చెల్లించే పరిస్థితిలో ప్రభుత్వం లేదు. ఇవాళ యువత భవిష్యత్తు ఏం కావాలి, ఆ యువతకి మరి ఏ విధంగా మీరు సమాధానం చెప్తారు? అందుకే యువత పోరు అని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రేపు 12వ తారీఖున జిల్లా హెడ్ క్వార్టర్ లో ఈ ఫీజు పోరు కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. మన పార్టీ నాయకులందరూ కూడా కలిసి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే కాదు యువత అందరూ కూడా ముందుకొచ్చి రోడ్డు మీదకు రావడం జరుగుతూ ఉంది. ఆ యువత పోరు కార్యక్రమంలో భాగంగా ఇవన్నీ జరిగేదాకా ఈ పోరు బాట ఆగదని, మరి అదే విధంగా అన్ని అబద్ధాలే చెప్తారు. ఆ అబద్ధాల్లో భాగం ఆ మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. మన ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో 17 మెడికల్ కాలేజెస్ ఇస్తే 5 మెడికల్ కాలేజెస్ అప్పటికే పూర్తి చేయటం జరిగింది. ఇంకా తర్వాత ఉన్న కాలేజీలు అన్ని కూడా ఈ రోజుకి ఎక్కడ కూడా దాని ఊసే లేని పరిస్థితి. ఆ ఊసు లేకపోగా పెద్ద పెద్ద వాళ్ళ చేతుల్లో పెట్టాలని, ప్రైవేటు వ్యక్తులకి కాలేజీలు సొంతం చేయాలని ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం చేసింది, ఇది మనం పూర్తి చేయాలనే కనీసం ఆలోచన కూడా లేకుండా ఈరోజు నిజంగా చెప్పాలంటే ఆ ప్రైవేటీకరణ చేయటానికి ఆ ప్రయత్నాలు, ఆ ప్లాన్స్ కూడా ఎంత నైపుణ్యంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారంటే కూటమి ప్రభుత్వం నిజంగా అది వాళ్ళకే చెల్లుబాటు గాని ఆ అబద్ధాలు ఆడటంలో గాని ఆ ఆలోచనలు చేయటంలో గాని ఆ తప్పులు చేసేదానికి కూడా మేము తప్పు చేయట్లేదు, చాలా బాగా చేస్తున్నాం అని చెప్తారు. తప్పులు వాళ్ళు చేస్తా ఎదుటి వాళ్ళ మీద తప్పులు చెప్తా ఉంటారు. ఇంకా ఒకటి, ఇంకా పథకాలు ఉన్నాయి, తల్లికి వందనం, వసతి దీవెన, విద్యా దీవెన, ఇవన్నీ పక్కన పెట్టేశారు. ఇవాళ ఒక్క ఆ ఇచ్చే పెన్షన్ కూడా అది కూడా మీరు ఆ వైసీపీ వాళ్ళకి ఇస్తే పాముకి పాలు పోసి పోషిస్తున్నట్లేనని చెప్తున్నారు ఈనాటి ముఖ్యమంత్రి గారు. ఇవన్నీ కూడా చాలా దారుణం. ఆనాడు ఎప్పుడు ఆనాటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గా ఉన్నప్పుడు కులానికి, ప్రాంతానికి ఎక్కడ కూడా పార్టీలని చూడకుండా మనం అందరికీ అన్ని పథకాలు అందాలని చెప్పాడు. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి మీరు ఏ సంక్షేమం చేయొద్దు, వాళ్ళని పాముకి పాలు పోసి పోషించినట్టేనని ఆయన అంత స్పష్టంగా చెప్పారంటే ఇది ఎంత బాధాకరమైనటువంటి విషయమని ఒక్కసారి ఆలోచిస్తారు. ఆయన సీఎం హోదాలో ఆ మాట చెప్పాడంటే ఇంకా ఇక్కడ వాళ్ళందరూ కూడా ఎంత దుర్మార్గమైనటువంటి మాటలు చెప్పారు. అధికారంలో రావడానికి నీకు 1500, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పారు. అధికారంలో వచ్చిన తర్వాత ఆ ఊసే లేదు. మరి అన్ని విధాల వీటన్నిటి మీద పోరుబాట కార్యక్రమం, యువత పోరుబాట కార్యక్రమంలో భాగంగా ఇవన్నీ కూడా అమలు పరిచేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము కూడా ఆ యువతకి మద్దతుగా ఉండి దీన్ని ముందుకు తీసుకెళ్తామని, ఏవైతే మీరు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని మీరు చెప్పారో, బాబు షూరిటీ కనిపించట్లేదు, భవిష్యత్తు కనపట్లేదు, భవిష్యత్తులో గ్యారంటీ ఎక్కడ ఉందని అడుగుతూ ఉన్నా. ఈ అందరికీ చెప్పారు, ఎవరికన్నా ఉద్యోగం లేని వాళ్ళందరికి మటుకు మేము నిరుద్యోగ భృతి ఇస్తామని, ఈ కనిపించట్లేదు. 20,000 ఉద్యోగాలు, 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు, 20,000 కూడా కనిపించట్లా. మేము ప్రైవేటులో కంపెనీల్లో చేసే ఉద్యోగాలు కూడా మేము ఇచ్చినట్టే భావిస్తాం అని ఈనాడు చెప్తుండే. ఆనాడు ప్రభుత్వ ఉద్యోగాలు 20 లక్షల ఉద్యోగాలు అవకాశం కల్పిస్తానని చెప్పాడు. ఈ రోజు మాట మార్చి మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం చెప్పేవన్నీ కూడా అబద్ధపు మాటలు తప్పితే 10 నెలలు అయ్యి దాదాపు సంవత్సరం కావస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయింది. మీరు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయినా రోజువారీ జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు మాట్లాడటం తప్ప, జగన్మోహన్ రెడ్డి గారు అది చేశాడు ఇది చేశాడని చెప్పడం తప్ప, మీరు చేసేది, మీరు చేయబోయేది, మీరు చేస్తుంది ఏ మాత్రం ఈనాటికి కూడా అధికార పార్టీ మేము కూటమి ప్రభుత్వం అన్ని విధాలా బ్రహ్మాండం చేస్తున్నాం అని చెప్పటం వరకే కనిపిస్తుంది, చేసేది ఏమీ కనిపించట్లేదు. అక్కడ చెప్పారు, ఇక్కడ ఉన్న వారు చెప్పారు, వరగపూడిశాల పూర్తి అయిపోద్ది అని. కొండ్రముట్ల కాడ, కొండ్రముట్ల మెయిన్ రోడ్ లో బొల్లాపల్లి మండలం వెళ్తుంటే ఆడ స్టోన్ వేసాడు ఆయన లోకేష్ గారు. ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు సిపిఎఫ్ గారు దగ్గరుండి వేయించాడు, అది పోయింది. ఇప్పుడు అది కాదంట, బొల్లాపల్లిని రిజర్వాయర్ చేస్తారంట. ఇంకా బొల్లాపల్లి ఊళ్ళో అక్కడ ఉండే పని లేదని చెప్తున్నారు. ఇంకా వాళ్ళకేం అవసరం అయ్యా నీళ్లు ఆడ రిజర్వాయర్ చేస్తుంటే? అంటే ఈ 5 సంవత్సరాలు ఇంకా రిజర్వాయర్ కిందనే సరిపెడతారు. ఇంకా రిజర్వాయర్ వచ్చేది లేదు, అక్కడ వాళ్ళ దావాద్రి తీరేది లేదు, అక్కడ చేసేది లేదు. చెప్పినవన్నీ మట్టిగా అబద్ధాలుగానే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితుల్ని మనం గమనిస్తే ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం గారడీని సృష్టిస్తుంది. కదిలితే కేసు, మాట్లాడితే కేసు పెడతాం, మాట్లాడితే లోపలేస్తాం. మొన్న ఒక ఆయన చెప్తుండు ప్రెస్ మీట్, అసలు అంతటోళ్ళని మీరు విమర్శిస్తే మిమ్మల్ని అర్జెంటుగా మిమ్మల్ని ఏదో మీ మీద చర్యలు తీసుకుంటామని. అంతటోళ్ళని విమర్శిస్తే మీరు చేస్తున్న పనులు ఇలా ఉన్నాయని చెప్తున్నాం, మీరు చేసే విధానాలు ఇలా ఉన్నాయని చెప్తున్నాం. ఎవరో చిన్నోళ్ళని సన్నోళ్ళని బడుగు బలహీన వర్గాల వారిని మరి ఎక్కడ కనిపించినా వాళ్ళని తీసుకుపోయి స్టేషన్ కాడికి తీసుకుపోవటం, వాళ్ళు చెప్పింది చేయలేకపోతే స్టేషన్లో రోజు పిలవటం, స్టేషన్లో అన్యాయంగా వాళ్ళ ముందు వాళ్ళని కొట్టించటం, ఇదే మీ పాలన, ఇదే మీరు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇది అడిగే వాళ్ళు లేరనే, అడిగితే మీరు ఎదురుదాడి చేస్తారు, అడిగితే మేము మీ సంగతి చూస్తా ఉంటారు. ఏంది అది ఏదో చూడండి, మీరు చూస్తామంటే చూడండి, దానికి ఏం కాదనేది ఏం లేదు. మీకు అధికారం ఉంది కదా అని మీ ఇష్టం వచ్చినట్టు ప్రతి ఒక్కరి మీద పోలీస్ స్టేషన్కి ఎవరు రాకూడదు, ఎంఆర్ఓ ఆఫీస్కి ఎవరు రాకూడదు, సచివాలయానికి ఎవరు రాకూడదు, ఎక్కడ కూడా ప్రభుత్వ ఆఫీసుల్లోకి ఎవరు రాకూడదు అనే తీర్మానం చేసుకున్నారు. వాళ్ళు ఎవరో కమిటీలు అంట, నలుగురు కమిటీల కాడికి పోయి సంతకం పెట్టించుకొని, సంతకం పెట్టకపోతే కాళ్ళు మొక్కేనా, సంతకం పెట్టించుకుంటేనే మీరు ఇక్కడికి రండి. ఏది ఇదా? ఎప్పుడు లేదు, ఎక్కడా చూడట్లేదు. ఎలక్షన్ జరిగింది, ఎవరో అనుకున్నారు, అది జరిగిపోయింది. జరిగిపోయిన వాటిని అన్నింటిని కూడా తీసుకొచ్చి వాళ్ళ మీరు ఏదన్నా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే మిమ్మల్ని లోపలేపిస్తారు. లోపలేపిస్తే ఏపించండి, మీ అధికారం దానికి ఉపయోగపడుతుంది, మీ అధికారం దానికి ఉపయోగపడుతుంది. పోలీస్ స్టేషన్ లో మేము పెడితే ఇక్కడ ఎవరు బాధితుడు పెట్టినా గానీ, ఆ నాయకులు బాధించిన వాళ్ళు పెట్టినా గానీ పోలీసులు తీసుకోవడానికి లేదంట. ఈ అరాచకం పోలీస్ స్టేషన్ ఉంది దేనికి? ఒక పార్టీ వాళ్ళ కోసమే కాదుగా, ప్రజలందరి కోసం కదా అనేది ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది.